ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. తల్లిదండ్రుల కలయిక వలన ఏర్పడిన తల్లి గర్భంలోని మొట్టమొదటి కణమైన జైగోట్లో శరీర పదార్థం, ప్రాణశక్తి మరియు జీన్స్ పుస్తకం అంటే ప్రాథమిక మనసు ఉంటాయని, అలాంటి కణాలే శరీరమంతా వ్యాపిస్తాయని మరియు మెదడులో ఉన్న న్యూరాన్ కణంలోని ప్రాణశక్తియే ఆత్మశక్తిగా పిలువబడుతుంది అని ఇదివరకే తెలుసుకున్నాం. భగవద్గీతలోని మూడవ అధ్యాయం ఇరవై ఏడవ శ్లోకంలో మరియు పదమూడవ అధ్యాయం ముప్పై ఒక్క శ్లోకంలో ఆత్మశక్తి నిర్లిప్తంగా ఉంటుంది అంటాడు. కానీ పుట్టుకతో అందరి ఆత్మలు నిర్లిప్తంగా ఉండవు ఉండవు. ఎవరైతే ధ్యానం చేస్తూ ధ్యాన ఫలితం పొందుతారో వారి ఆత్మలు మాత్రమే ప్రాథమిక మనసును వదిలి నిర్లిప్తంగా ఉంటాయి. ధ్యాన ఫలితము పొందని ఆత్మ జీన్స్ పుస్తకమును చదువుతూ ఆ పుస్తకంలో ఉన్న విధంగా శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి బాధ్యతలు నిర్వహిస్తూ ఉంటుంది. సెల్ ఫోన్ బ్యాటరీలోని విద్యుత్ శక్తి కూడా అంతే కదా. అందులో నుండి బ్యాటరీ తీసివేసినప్పుడు, అంటే సెల్ ఫోన్లో నుండి బ్యాటరీ తీసివేసినప్పుడు సెల్ ఫోన్ నిర్లిప్తంగానే ఉంటుంది. కానీ బ్యాటరీని కనెక్ట్ చేసిన తర్వాత అది అన్ని పనులు చేస్తుంది. సెల్ ఫోన్ పనిచేయడానికి బ్యాటరీ ఒకటే కాదు, అందులో ప్రాథమిక మనసు అంటే సిస్టమ్ సాఫ్ట్వేర్ ఉంటేనే అది అన్ని పనులు చేస్తుంది. సెల్ ఫోన్లో బ్యాటరీని కనెక్ట్ చేయగానే అది ప్రాథమిక మనసు అంటే సిస్టమ్ సాఫ్ట్వేర్ను చదివి సెలెక్ట్ చేసుకున్న పనులు చేస్తుంది. సెల్ ఫోన్లోని బ్యాటరీని కనెక్ట్ చేసేది మరియు డిస్కనెక్ట్ చేసేది ఒక ఆన్ ఆఫ్ స్విచ్ అయితే, మనిషిలో ఆ ఆన్ ఆఫ్ స్విచ్ అనేది గాఢ నిద్ర లేదా ధ్యాన సమాధి స్థితి. సెల్ ఫోన్ ఆన్ చేసిన తర్వాత అన్ని పనులు చేసేది అందులో ఉన్న బ్యాటరీనా లేక కొత్త సెల్ ఫోన్తో సెల్ ఫోన్తో వచ్చే సిస్టమ్ సాఫ్ట్వేర్ అంటే ప్రాథమిక మనసా? ఇదే ప్రశ్న మనిషికి కూడా వర్తిస్తుంది. ఆత్మశక్తి ప్రాథమిక మనసును కలిసిన తర్వాతే పనులు జరుగుతాయి. కాబట్టి పనులు చేసేది ఆత్మనా లేక ప్రాథమిక మనసా? పుట్టుకతో ప్రతి శిశువులో అంటే ప్రతి కణములో గాఢ నిద్రలో తప్ప ఆత్మశక్తి ప్రాథమిక మనసు కలిసే ఉంటాయి. అంటే ఆత్మ ఎప్పుడూ ప్రాథమిక మనసును చదవడానికి సిద్ధంగా ఉంటుంది. కానీ ఆ శిశువు పెరిగిన తర్వాత ఆత్మ ప్రాథమిక మనసులోని శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి విషయాలను చదవని స్థితి అంటే తిరస్కరించే స్థితి కూడా ధ్యాన ఫలితంగా వస్తుంది.
ఆత్మ ప్రాథమిక మనసును చదవడం పూర్తిగా తిరస్కరించడం ఉండదు అని ఇదివరకే తెలుసుకున్నాం. భగవద్గీత చెప్తుంది, ఆత్మ ఏమీ చేయదు, చేసేది అంతా ప్రాథమిక మనసు మాత్రమే అని. నిజానికి ప్రాథమిక మనసు అనేది ఒక పదార్థం లేదా ఒక జడ స్వరూపం లేదా ఒక పుస్తకం లాంటిదే కాబట్టి అది తనంత తానుగా ఏమీ చేయలేదు. ఆత్మ అనేది నిరంతర చైతన్యం కాబట్టి ఏదైనా చేస్తే అదే చేయాలి కదా. అంతేకాదు, ఆత్మ ప్రాథమిక మనసు పుస్తకాన్ని చదవవచ్చు లేదా తిరస్కరించవచ్చు అని కూడా తెలుసుకున్నాం. పుస్తకం ఉండి చదివేవాడు లేకున్నా మరియు చదివేవాడు ఉండి పుస్తకం లేకున్నా చదవడం అనేది జరగదు కదా. మరి చదవడం జరిగింది అంటే అది ఎవరి వల్ల జరిగింది? ఈ ప్రశ్నకు జవాబు రెండూ కలిసినప్పుడే పని జరుగుతుంది అని చెప్పవలసి వస్తుంది. కానీ వాడుక భాషలో మెదడులో జరుగుతున్న పనులన్నీ ఆత్మ వల్లే జరుగుతున్నాయి అని చెప్పవలసి వస్తుంది. కానీ అలా చెప్పడం భగవద్గీతకు వ్యతిరేకం.